ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదమ్మా, ఎవరికి ఓటేస్తారు మీరు?
సౌమ్య గారికి వేయాలనుకుంటున్నాను.
ఎందుకని?
ఎందుకంటే Nandigama నియోజకవర్గంలో చాలా పనులు చేసింది, అభివృద్ధి.
ఉమ్.
ఎలాగంటే బీసీఏ కానీ, మైనార్టీ కానీ, ఎస్సీ ఎస్టీ వాళ్ళకే కానీ, మరి చేపలు పట్టే వారికి ఆటోలే కానీ, చేపల మార్కెటే కానీ, మరి షాపులే కానీ అనేకం అభివృద్ధి చేసింది. ఎందుకంటే పేదవాళ్ళని దగ్గరగా పిలుచుకుంది, ఏం కావాలో వాళ్ళు తెలుసుకొని వాళ్ళ అవసరాలు ఏందో తీర్చింది. మరి రాబోయే రోజుల్లో కూడా రోడ్లు కూడా కొన్నాళ్ళు లేనప్పుడు ఇప్పుడు రోడ్లు వేసింది, సైడ్ కాలువలు కట్టించింది. అలాగే ఎన్నో పసుపు కుంకుమ మరి ఎన్నో ప్రభుత్వం తరపున వచ్చినాయి కాబట్టి సంక్షేమ పథకాలు అనేక కూడా తెలుసుకొని మనుషుల్లోకి వెళ్ళి వాళ్ళలో విషయాలు కూడా తెలుసుకుంది. మీకు ఏదైతే నచ్చిద్దో మీకు నచ్చిన వారికి వేయమన్నప్పుడు మేము సౌమ్య గారికి వేయాలని మేము నిర్ణయించుకున్నాం.
ఉమ్.
ఎందుకంటే చాలా అభివృద్ధి కార్యాలు చేసింది. మరి అలాగే ఫేజ్ 3 అపార్ట్మెంట్లలో కూడా చాలా మందికి వచ్చింది, 1000 మంది దాకా వచ్చింది. అనేక సబ్జెక్ట్ మనకి ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చిందో అన్నీ కూడా మరి ప్రజలకు అందజేయటం జరుగుతుంది. ఎందుకంటే చేస్తాం అన్న వాళ్ళకన్నా చేసి చూపించిన వారికే ఓటేయాలని మా ఆలోచన.
వేరే ఏ పార్టీ నాయకులకి వేయరా ఓటు మీరు?
వెయ్యం, ఎందుకంటే మనం అభివృద్ధి ఎవరైతే చేసామో అటువైపే చూస్తారు కానీ రెండో వైపు చూడటానికి అవకాశం ఉండదు కదా. ఏదైనా
ఇప్పుడు మీకు ysrcp అభ్యర్థి ఉన్నారు కదా, మోహన్ రావు గారు, జగన్మోహన్ రావు గారు.
జగన్మోహన్ గారు
మరి ఆయనకి ఎందుకు వేయరు ఓటు మీరు?
ఏది ప్రజల్లోకి ఎవరికి ఆహ్వానం అనేది లేదు తనకి.
ఆయన ఆయన
ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళి ఏం చేయాలనేది కూడా లేదు.
అన్ని పనులన్నీ బాగా చేస్తున్నారు.
పనులు
మళ్ళీ ఆవిడ వస్తారని నమ్మకం ఉందా మీకు?
నమ్మకం పూర్తిగా మెజార్టీతో, మళ్ళీ ఏదైతే పోయినసారి మెజార్టీ ఉందో ఆ మెజార్టీతో గెలిచిద్దని మాకు నమ్మకం ఉంది.
ఉమ్. ఉమ్. ఆవిడ వస్తే మళ్ళీ సంక్షేమ పథకాలే కానీ అభివృద్ధి పరంగా అన్నీ బాగా చేస్తారు.
అన్నీ ఇంకా ఎక్కువ, ఎందుకంటే ఇప్పుడు పెట్టిన దానికన్నా డబుల్గా వస్తాయి.
ఉమ్.
ఎందుకంటే ప్రతిదీ కూడా తెలుసుకొని చేయటానికి కూడా అవకాశం ఉంటుంది.
ఉమ్.
3 సార్లు ఎమ్మెల్యేగా ఉంటే తిరుగులేని ప్రభుత్వమే కాదు.
ఉమ్.
ఎందుకంటే తను కూడా తెలిసింది అన్నీ. ఒకప్పుడు తెలుసుకోలేకపోయినా చిన్న వయసునా కూడా పెద్దవాళ్ళతో కూడా సలహా తీసుకొని చేయటానికి అభివృద్ధిగా ముందుకు వచ్చింది.
ఉమ్.
తండ్రిగా ఒక ఇదిగా ఇచ్చిండు కాబట్టి అదనే కాదు, తెలివితేటల్లో కూడా, చదువుల్లో కూడా, జ్ఞానంలో కూడా, మంచితనంలో కూడా, మర్యాదలో కూడా ఆమె ఎదురు తిరగన మనిషి, పనిచేసే మనిషి.